రాష్ట్రంలో 45 రోజుల తర్వాత టీడీపీ కనుమరుగవటం ఖాయమని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. బీజేపీలో విలీనానికి సిద్ధమైన చంద్రబాబు అమిత్ షాతో ఒప్పందంతోనే కూటమిలో భాగస్వామ్యం చేరారన్నారు. కాలువగట్ల ఇల్లు తీసివేస్తారు అని స్థానిక ఎమ్మెల్యే గద్దె అసత్య ప్రచారం చేస్తున్నారని, జగన్ ప్రభుత్వం ఉన్నంతకాలం కాలువగట్ల ఇళ్లు తొలగింపు జరగదని హామీ ఇచ్చారు.
తూర్పు నియోజకవర్గ పరిధిలోని 16వ డివిజన్ భూపేష్ గుప్తా నగర్ ప్రాంతంలో నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ స్థానిక corporator Ummadisetti Radhika Bahadur, deputy mayor Bellam దుర్గతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో అంతులేని ఆత్మీయత, అభిమానం ప్రజలు చూపిస్తున్నారని అన్నారు. రిటైనింగ్ వాల్ నిర్మాణంతో స్థానిక ప్రజలు సురక్షితంగా ఉన్నారన్నారు. టీడీపీ హయాంలోని చేయని అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామన్నారు. తూర్పు నియోజకవర్గంలో 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న అసమర్థ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అని విమర్శించారు. కాల్ మనీ సెక్స్ రాకెట్లకు ఆద్యుడు గద్దె రామ్మోహన్ అని దుయ్యబట్టారు. దళిత కార్పొరేటర్ అంబేద్కర్పై దాడి చేయించింది గద్దె రామ్మోహన్ కాదా అని ప్రశ్నించారు. దళితుల దాడులపై టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పందించాలి అని డిమాండ్ చేశారు. నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న జగన్ సహకారంతో 650 కోట్లతో తూర్పు నియోజకవర్గం అభివృద్ధి చేశామని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్ నేతృత్వంలో నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
దళిత కార్పొరేటర్ అయిన అంబేద్కర్ గారి మీద నువ్వు దాడి చేపిలేదా? గతంలో 2004లో మీ పార్టీకి సంబంధించిన ఒక దళిత నాయకుడికి రాజశేఖర రెడ్డి గారు వేషం వేయించి బందర్ రోడ్లో చెప్పులతో కొట్టిన మాట వాస్తవం కాదా? ఈరోజు కాల్ మనీ సెక్స్ ర్యాకెట్ కానివ్వండి, దళితుల మీద దాడులు కానివ్వండి, అదేవిధంగా మహిళల మీద దాడులు కానివ్వండి, గంజాయి కానివ్వండి, పేకాట్ కానివ్వండి, బెట్టింగ్ కానివ్వండి, ఇవన్నీ గారు ఎవరు చేశారు? రామ్మోహన్ చేశారని చెప్పని ఈరోజు తూర్పు నియోజక ప్రజానికం ప్రతి ఒక్కరు గారు చెప్పుతున్నారు. దానికి నువ్వేం సమాధానం చెప్తావు? దళితుల మీద జరిగిన దాడికి నువ్వు కానివ్వండి, లేకపోతే మాజీ జడ్పీ చైర్పర్సన్ కానివ్వండి, ఈరోజు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? క్షమాపణ గారు చెప్పకుండా, ఒక క్షమాపణ గారు చెప్పకుండా ఈరోజు మీరు మీకు సంబంధించిన మీడియాలో అబద్ధపు ప్రచారాలని దాన్ని ఏదో నిజం చేయాలని చెప్పుకునే విధంగా మీరు ముందుకెళ్తే ప్రజానీకం ఎవరు కూడా నమ్మట్లా. 46 రోజుల తర్వాత అంటే నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ అనేది ఇంక ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు జరిగే ఎన్నికల్లో 175కి 175 స్థానాలు గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీలో విలీనం అయిపోవటం ఖాయం. ఒప్పందం గారు అదే, అమిత్ షాతో చంద్రబాబు నాయుడు చేసుకున్న ఒప్పందం. రేపు నేను ఎలాగో గెలవను కాబట్టి నేను చేసిన అవినీతి కానివ్వండి, నేను చేసిన స్కాములు కానివ్వండి, దాని నుంచి నన్ను బయట పడేయమని చెప్పడానికి వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒప్పందం పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ అనేది బీజేపీని విలీనం చేస్తాను.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు దేవినేని అవినాష్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానీ రెండు కళ్ళుగా వెళ్తూ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో కానీ ప్రతి ఇంటికి కానీ. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ వారికి ఓటు అడగటానికి ఇళ్ళకెళ్ళాలంటే సంకోచం కూడా ఉంది. ప్రజల్ని ఒక భయభ్రాంతులు చేసి అభివృద్ధిని ప్రస్తావించుకోకుండా ఇళ్ళు పీకేస్తారనే ఒక అభద్రతా భావాన్ని కలిగిస్తూ ఉన్నారు. ప్రజలందరూ దాన్ని గమనించారు. వాళ్ళు ఏమీ చేయలేరని నిర్ధారణ అయ్యారు. ఆ అభద్రతా భావం కల్పిస్తే ఈ రోజున మీకు 150 కోట్లు పెట్టి ఒక రిటర్నింగ్ వాల్ నిర్మాణం, ఆ పక్కన ఒక పార్కు, ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ భూపేష్ గుప్తా నగర వాసులకి కల్పించడం జరుగుతుంది. కళ్ళ ఎదురు ఎంత అభివృద్ధి కనపడతా ఉంటే అది కనిపించట్లేదా అని నేను తెలుగుదేశం నాయకుల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు అభద్రతాభావం కనుక ప్రజల్లో కలిగించినట్లయితే వాళ్ళు తిరగబడి మిమ్మల్ని కొడతారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.